Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే మా చేను పక్కలో ఒక తాండా ఉంటుంది, ఎక్కచెరువు తాండా అని. ఆ ఎక్కచెరువు తాండాలో ఒక తమ్ముడు కుమార్ అనేవాడు, వాడు తమ్ముడు అనే పిలుస్తాను నేనైతే. వాడైతే కొన్ని సాంగ్స్ పాడిండు, రెండు మూడు. అవి ఎట్లున్నాయో ఒకసారి ప్లే చేసి చూపిస్తా. ఆ సాంగ్స్ అయితే చూడండి.
ఇక్కడే ఉండమని వెళ్ళావే, ఇప్పుడే వస్తానన్నావే, నీ దారి వైపే చూస్తున్నానే, ఏ దారి లేక నిలుచున్నానే. కోపమనుకోనా, శాపమనుకోనా, కలలోనైనా గుర్తుకే రానా, నిన్ను ప్రేమించి తప్పే చేశానా? నా ప్రాణమా, నా ప్రాణమా, నీకోసమే నేనున్నానమ్మా, నువ్వొస్తావని ఆశతోనే నువ్వు వదిలిన చోటే నిలిచున్నానమ్మా. నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల ఫోజు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే. కలతలు కనబడదే నువ్వు ఎదురుగా నిలబడితే, గొడవలు జరగవులే, ఒడిదుడుకులు కలగవులే. అరక్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా ఎప్పుడైనా చూశానా? గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నువ్వు సందగా నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం. సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం. ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా నా బుజ్జి తల్లి.
గైస్, చూసారు కదా సాంగ్స్ అయితే ఎట్లా పాడిండో. మస్తు సూపర్ అంటే సూపర్ voice ఉంది. అసలు వాడు ఇంత టాలెంటెడ్ పర్సన్ అని ఎవ్వరికి తెలియదు. వాడు అసలు హైదరాబాద్లో ఎట్లా సింగర్గా వెళ్ళి ఎట్లా పాడిండో గిట్ట తెలీదు. కానీ సౌండ్ voice మాత్రం హైలైట్ ఉంది. నాకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ షేర్ మాత్రం కొట్టండి. ఒక మంచి స్టూడియోలో వెళ్ళి వీడు మంచి సాంగ్ పాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఒక షేర్ మాత్రం చేయండి భయ్య, ఒక్కటే ఒక్క షేర్. మీ నుంచెళ్ళి నేను కోరుకునేది ఏంటంటే ఒక్క షేర్, ఒక్క షేర్ తప్పిస్తే మిగతాది ఏమీ కోరుకోను. ప్లీజ్ ఒక్క షేర్ మాత్రం చేయండి.